పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, జనాలకి, నర్సీపట్నం ప్రజానికానికి అసలు నిజం ఏంటనేది తెలియాలి, బయటపడిందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకు బయటపడిందని నేను అన్నానంటే, ఇరవై ఇరవై రెండు మరిడం పండగ సమయంలో, సౌండ్ తగ్గించండి, ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు మరిడమ్మవారి సం సంబరం సమయంలో నేను అప్పుడు ప్రెస్ మీట్ పెట్టాను. ఆ ప్రెస్ మీటు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మర్చిపోయి ఉండి ఉంటారు చాలామంది. అది నేను ముఖ్యంగా చూపెట్టడానికి పెట్టాను. ఎందుకంటే మొన్న మాట్లాడుతున్నప్పుడు ఎమ్మెల్యే ప్రెస్ మీట్లోని కోవిడ్ సమయంలో పండగలు జరిగాయి కాబట్టి ఆభరణాలు ఇవ్వడం కుదరలేదు అని చెప్పి, అసలు ఆభరణాల గురించి ఫస్ట్ మొట్టమొదట ఎత్తింది ఎవరు? ఎప్పుడన్నా ఒక నిజాయితీగా, నిక్కచ్చిగా, నిబద్ధతతో నువ్వు బతికుండుంటే, నువ్వు జీవించుండుంటే, నువ్వు ప్రజల ముందుకు వచ్చి నా దగ్గర ఆభరణాలు ఎగో ఉన్నాయండి, మా దగ్గరే దాసాం, మేము వచ్చి అమ్మవారికి అలంకరిస్తామని చెప్పి చెప్పుండుంటే అప్పుడు ఒక పద్ధతిగా ఉండేది. ఓకే, వీళ్ళ దగ్గర ఉన్నాయా కాబట్టి చెప్పారు అని అనేవారు. మేము బయటకు వచ్చి నిజాన్ని నిగ్గుదెల్చి, నిజాన్ని ఎక్స్పోజ్ చేసి బయట జనాలందరికీ చెప్పి అమ్మవారు విగ్రహం దగ్గరికి వెళ్ళి నేను ప్రెస్ మీట్ పెట్టి చూపెట్టాను, ఫోటోతో సహా చూపెట్టాను. చూపెట్టిన తర్వాత కూడా ఎవరు వచ్చి బయట మాట్లాడలేదు, ఆభరణాలు ఉన్నాయని కూడా చెప్పలేదు. అప్పుడు పల్లెల్లో తీసుకెళ్తారు, జనాలందరికీ చూపెడతారు. ఎందుకంటే అమ్మవారు ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వెలువెలుపు కాబట్టి, అమ్మవారు అందరు అమ్మవారు కాబట్టి అందరికీ చూపెడుతూనే వేస్తారు. మరి ఇరవై ఇరవై రెండు పండక్కి ఆ విధంగా పల్లెల్లో పెట్టుకొని మీరు ఎందుకు తీసుకురాలేదు? నేను అప్పుడు నేను ఖచ్చితంగా చెప్పాను. ఏం చెప్పాను? ఈ ఎమ్మెల్యే గణేషు పండగని ఆటంకం కలపడానికి, ఆటంకం పెట్టడానికి, అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెట్టి పండగని జరపకుండా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాడని చెప్పి ఆ రోజే చెప్తే, ఆ మరిడం పండగకి ఎందుకు అలా చేస్తారు, అలా చేయరు కదా అని కొంతమంది నాతో వాదించారు. అప్పుడు ఏఎస్పి ఆఫీస్కి వెళ్ళి ఇదే ఎమ్మెల్యే గణేష్ ఒక లెటర్ సబ్మిట్ చేశాడు. ఏమని సబ్మిట్ చేశాడు? పది గంటల వరకే పండగ జరపాలి, ఎందుకంటే తనకు సాంప్రదాయాలు తెలియవు, ఈ నర్సీపట్నం ప్ర ప్రజలు పండగ గరగలు ఏ ఏ వీధుల్లోంచి వెళ్తాయో తెలియదు, ఏ ఏ విధంగా ఆ గరగలను తీస్తారో తెలియదు, ఏ సాంప్రదాయం ఎందుకు తెలియదు అంటే తిను పక్క నియోజకవర్గంలో బాపిరాజు కొత్తపల్లి నుంచి వచ్చాడు కాబట్టి అక్కడున్న పండగల గురించి తెలిసేమో కానీ ఇక్కడ మరిడమ్మ జాతర నర్సీపట్నంలో ఏ విధంగా సాంప్రదాయబద్ధంగా ఎలాగ ఏ వీధుల్లోంచి గరగలు తీసుకెళ్తారనో లేకపోతే పండగ ఏ సమయానికి జరుగుతుందనో కూడా తెలియదు.
ఈసారి కోనేటి రామకృష్ణ గారు నేను అదే ఆశ్చర్యపోయాను. ఒకసారి ఆ వీడియోలో చూస్తే నేను
ఈ బంగారం ఏదైతే ఉందో ఎమ్మెల్యే నువ్వు ఇవ్వద్దని చెప్పావు కదా, మరిడమ్మకి పెట్టొద్దని చెప్పారు కదా, ఆ బంగారం ఏదైతే ఉందో అది పబ్లిక్ చూపెట్టండి అయ్యా. దాంట్లో విలువైన వస్తువులు ఉన్నాయి. ఏది దాసేసారా? ఎక్కడ దాసారు? దాసేసి ఏం చేద్దామని మీరేమైనా తొడుక్కుంటారా? పండగ సందర్భంలో భక్తులు లక్షలాది మంది వచ్చారు కదా, ఇవన్నీ కిరీటం ఏది, ఆ ముక్కు పొడుగులేయి, కత్తికున్న తొడుగేది, ఆ చైన్లేయి, ఇవన్నీ ప్రజలు గమని.
ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఆ పైది ఎప్పుడంటే ఏప్రిల్ ఇరవై ఇరవై రెండునే ఆ వీడియో. అక్కడ నేను క్లియర్ ఫోటో తీసి చూపెట్టాను. ఫోటో ఏం చూపెట్టానంటే పాత ఫోటో, అమ్మవారికి ఇలాగ ఈ విధంగా కిరీటం ఉండేది, ఈ విధంగా ముక్కు పొడుగు ఉండేది, ఇవన్నీ ఏ మీరేమైనా తొడుక్కుంటున్నారా, ఎందుకు తేయట్లేదని చెప్పి పండగ సమయంలో మేము అక్కడ గుడి ప్రాంగణంలో ప్రెస్ మీట్ పెట్టాం. అంటే ఇప్పటికి రెండేళ్ళు అయింది. రెండేళ్ళ తర్వాత నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కోనేటి రామకృష్ణ గారిని ఎందుకు పంపించావు? ఇప్పుడు ఆ పల్లెల్లో కోనేటి రామకృష్ణ గారు మొత్తం అన్ని పెట్టి వాళ్ళందరూ పక్కన ఎంతమంది చూపెట్టినా కానీ ఈయన ఆ ప్రతిదీ కూడా తీసి చూపెడుతున్నాడు. అంటే నాకు నేను క్లియర్గా చెప్తుంది ఏంటంటే ప్రజ నర్సీపట్నం ప్రజానికానికి, ఆ రోజు పండగ డిస్టర్బ్ చేద్దామని నువ్వు ఏఎస్పీ దగ్గరికి వెళ్ళావు, లెటర్ పెట్టావు, పది గంటల వరకే పండగ చేయాలని నువ్వు చెప్పావు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈ మొత్తం ఆభరణాలు ఏవైతే ఉన్నాయో కోనేటి రామకృష్ణ దగ్గర దాసావనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. రేపు ఆభరణాల్లో ఒక్క చిన్న పీస్ బంగారం మిస్ అయినా అది కోనేటి రామకృష్ణ బాధ్యతే. ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ మాట చెప్తున్నాను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరేదో పెద్ద మనుషులుగా అప్పుడు కూడా వచ్చి గుళ్ళోకి దూసుకొని పోయి వందలాది మంది కార్యకర్తలతోటి దర్శనాలు చేసుకొని వెళ్ళిపోయారు, కానీ ఎవరు మాట్లాడలేదు. మొన్న ప్రెస్ మీట్లో ఎవరెవరో కోవిడ్ సమయంలో పండగ అయిందంటే ఎవడన్నా బుర్ర తక్కువలు ఉన్నామంటే అది కోవిడ్ సమయంలో అండి. ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరన్నా మాస్కులు పెట్టుకుని ఉన్నామా? అందరం ఈ రోడ్డంతా సంబరాలు తిరిగాం. ఆ రోజు గొడవ పెట్టారు స్టేజ్ దగ్గర పోలీసులు అందరూ వచ్చి, మణికంఠ ఏఎస్పీ ఉన్నాడు. ఇవన్నీ కోవిడ్ సమయమా? ఎన్ని అబద్ధాలు ఇవి? నువ్వు ఆ రోజు లెటర్ సబ్మిట్ చేసింది నిజం కాదు, పండగ ఆపాలనుకున్నది నిజం కాదు, లైటింగ్ పెడుతున్నా లైటింగ్ పెడుతున్నా ఆ లేబర్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయాలనుకున్నది నిజం కాదు. నర్సీపట్నం మొత్తం పండగ మరి మరిడి మహాలక్ష్మి అమ్మవారంటే ఇంటి ఎలవేలుపు, ప్రతి ఒక్కరు సొంత దేవత పండగని నువ్వు ఆ రోజు ఆపుదాం అనుకున్నావే, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నావు? మళ్ళీ ఆభరణాలన్నీ తీసుకొచ్చి కోనేటి రామకృష్ణతో పంపిస్తున్నావే. అంటే ఏంటి? ఏ లాకర్లో పెట్టారు ఇప్పుడు దాకా ఆభరణాలు? నువ్వెందుకు కోనేటి రామకృష్ణతో పంపిస్తున్నావు? అసలు ఇప్పుడు వచ్చి ఏ సంబరంలో అయినా ఎక్కడైనా ఏదైనా కానీ మా కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అయ్యారు, కానీ కోనేటి రామకృష్ణ ఎక్కడైనా ఇన్వాల్వ్ అయ్యాడా? ఏ కమిటీలో ఉన్నాడు?
మరి వచ్చి తనెందుకు బంగ బంగారం అంతా సబ్మిట్ చేస్తున్నాడు అంటే ఇప్పుడు దాకా దాసావా? ఇరవై ఇరవై రెండు పండక్కి వాళ్ళకి ఇవ్వద్దు, అమ్మవారికి తొడగొద్దు, అమ్మవారికి అలంకారం చేయొద్దు, అమ్మవారికి ఆ పండగ సరిగ్గా జరగకపోయినా పర్లేదు, ఈ ఊరికి అరిష్టం అని తెలిసి కూడా నువ్వు ఎలాంటి రాజకీయం చేసావంటే ఎంత తలకమాసిన ఎమ్మెల్యే అనేది ఈ చరిత్రలో ఉండిపోతాం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, రేపు పండగలోని సంబరం రోజు రాత్ర గొడవలు చేద్దాం, అరాచకాలు చేద్దామని ప్రయత్నిస్తున్నారు. నేను ఏదన్నా చెప్తున్నాను, ఇది నర్సీపట్నం ప్రజానికం పండగ, మన పండగ, మనందరి పండగ. ఈ అందుకనే ముందుకొచ్చి అందరం కలిపి జరుపుకుంటున్నాం. చిన్న సంబరం, ఫస్ట్ సంబరం అయినా కానీ అందరూ ఎంతమంది వేలాది మంది భక్తులు వచ్చి ఇన్వాల్వ్ అయ్యారు. ఆ రోజు కూడా కడుపు కాలిపోయి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నాం. అయినా మేము కాంట్రవర్సీకి వెళ్ళలేదు, నీకు మళ్ళీ కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టలేదు. రెండో రోజు కూడా ఆ పర్మిషన్ లేవు, ఏం జరిగిపోతుంది అన్నావు. నేను ఎండోమెంట్స్ వాళ్ళని పంపిస్తావు, లెటర్ పెట్టింది నువ్వు కాదు. ఈ ఎమ్మెల్యేని అడుగుతున్నాను, ఆ రోజు నువ్వేం చేసావు? ఆభరణాలన్నీ కోనేటి రామకృష్ణ దగ్గర లోకల్లో దాయి దాయి దాచేసిలా చేసావు. తర్వాత అప్పుడు ఏఎస్పీకి లెటర్ పెట్టావు. ఇప్పుడు ఏం చేసావు? ఎండోమెంట్స్కి లెటర్ వేసావు. ఎండోమెంట్స్ నిన్న వచ్చారు. ఇరవై నెలల క్రితం అక్కడ ఉండి సీజ్ చేసి పెడితే ఇరవై నెలల తర్వాత ఆ ఉండిని ఓపెన్ చేసినా కానీ రెండు లక్షల యాభై వేలే ఉంది ఉండిలో. మరి ఐదు లక్షల లోపల సంపాదన ఏ ఆలయం కూడా తీసుకోకూడదే ఎండోమెంట్స్ వారు. ఆ కంప్లైంట్ పెట్టి నువ్వు ఫోర్స్ చేసి ఎండోమెంట్స్ ద్వారా తీసుకుని ఇలా చేసి ఈ పండుగ ఏమన్నా మేము అడుగుతామండి? పంతుల్లే కదా ముహూర్తం ముహూర్తం పెడతారు, ఊరు బాగుండాలని వాళ్ళే కదా పెడతారు, మేమేమైనా అడుగుతామా? ఎలక్షన్ సమయంలో వచ్చింది.